హాయ్ అండి, welcome to RK sarees and dresses. ఇవాళ మీ ముందుకి visco zodget sarees తీసుకొచ్చేసానండి. ఫుల్గా ట్రెండింగ్ అవుతున్న శారీస్ ఇవి. సూపర్ క్వాలిటీ అండి, సూపర్ అనమాట. visco zodget అంటేనే మీకు అందరికీ తెలుసు కదా. ఇవి వచ్చేసి 6 కలర్స్ చార్ట్ వచ్చేస్తుంది. విస్కో బూటీ అండ్ గ్యాప్ బార్డర్ వచ్చేస్తుంది. పళ్ళుకి టజల్స్ వచ్చేస్తాయి అండి. బ్లౌజ్ అయితే సపరేట్గా వచ్చేస్తుంది మీకు. ఇలాగ పట్టు ఫ్యాబ్రిక్ మీద ఇలాగా ఏంటంటే చెమ్కీ లైన్స్ వచ్చేస్తాయి. ఇట్లాగా దగ్గరికి చూస్తే అర్థమవుతుందండి. ఇట్లాగా చెమ్కీ లైన్స్ వచ్చేసి visco lines with visco బూటీ అండి. చాలా సింపుల్గా చాలా సూపర్గా ఉంటుందండి. ఇట్లా శారీ అని బ్లౌజ్ వచ్చేస్తుంది మీకు. 6 కలర్స్ కూడా చాలా సూపర్గా ఉంటాయండి. మీకు ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. శారీస్ అన్నీ కూడా సేమ్ ఒకేలాగా ఉంటాయండి. ఇదిగోండి శారీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి అసలుకి. ఇదిగోండి ఇట్లా గ్యాప్ బార్డర్ వచ్చేసి శారీ మొత్తం కూడా ఇలాగా ఆల్ ఓవర్ బుటా వచ్చేస్తుందండి. పళ్ళు అయితే స్పెషల్గా ఏముండదు మీకు. పళ్ళులోనే ఇలాగ టజల్స్ వచ్చేస్తాయి. చాలా సూపర్ శారీ అండి అసలుకి, ఎంతో ఎక్సలెంట్గా ఉంటుంది. అది చాలా చాలా రీజనబుల్ కాస్ట్లో. ఇదిగోండి మీకు జరీ బుటీ అనమాట. ఇదంతా విస్కో జరీ బుటీ మీకు కనపడుతుంది కదా. ఇదంతా వీవింగ్, ఫాయిల్ అయితే కాదు. మీకు దగ్గరికి కూడా చూపిస్తున్నాను చూడండి ఒకసారి. అదిగోండి జరీ బుటీ అనమాట. అదంతా కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఇలాగ పళ్ళుకి టజల్స్ వచ్చేస్తాయి. బ్యూటిఫుల్ శారీ అండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ వచ్చేస్తుంది. చిన్న చిన్న పార్టీస్కైనా చాలా బాగుంటాయండి. చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. visco zodget అంటే చాలా డిమాండింగ్ ఐటెం కదా. చాలా సూపర్ క్వాలిటీ అనమాట. అందులో పర్పల్ కలర్కి లైట్ గ్రీన్ కలర్ అండి, ప్యారెట్ గ్రీన్ కలర్. సూపర్ ఉందండి అసలు శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉందనమాట. దీనికి వచ్చేసి బ్లౌజ్, మీకు బ్లౌజ్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను, ఎందుకంటే క్లారిటీగా మీకు అర్థం కావాలి కదా. అంతేకాదండి, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. చాలా బాగుందండి. పట్టు ఫ్యాబ్రిక్ అనమాట. ఇది వచ్చేసి వెయిట్లెస్ పట్టు ఫ్యాబ్రిక్ అనమాట. మంచి క్వాలిటీ అండి, ఇది మాత్రం చెప్తున్నాను కన్ఫామ్గా, ఎందుకంటే శారీకి తగ్గ బ్లౌజ్ అనమాట. అంత బాగుంటుందన్నమాట, సూపర్గా ఉంటుంది. మనం లైవ్ కూడా పెడుతుంటాము, ఆ లైవ్ కానీ మిస్ కాకూడదు. ఏమేమి శారీస్ పెడుతున్నాము ఎన్ని చూడాలనుకుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ అందరూ కూడా. ఇదిగోండి మీకు పై వైపు బార్డర్ అనమాట. ఇది వచ్చేసి కింద స్కెలా బార్డర్. మీకు డీటెయిల్గా చూపిస్తున్నానండి శారీ మొత్తాన్ని కూడా. చాలా బాగుందండి. గ్యాప్ బార్డర్ వచ్చేసి గ్యాప్ బార్డర్లో పైన కూడా మీకు చక్కగా ఎంత బాగా టెంపుల్ డిజైన్ లాగా వచ్చేసిందండి. ఇదంతా కూడా డిజైన్ చాలా సూపర్గా ఉంది. ఈ పర్పల్ కలర్కి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసి శారీ మొత్తం కూడా జరీ విస్కో బూటీ వచ్చేసి చాలా సూపర్గా ఉంది. ఇదిగోండి శారీ మొత్తాన్ని ఇప్పుడు మీకు 6 కలర్స్ అయితే చూపించేస్తాను. ప్రతి దానికి కూడా ఇలానే పట్టు బ్లౌజ్ వచ్చేస్తుందండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుందండి. నెక్స్ట్ దీంట్లో కలర్స్ వచ్చేసి మీకు ఓపెన్ చేసిన పర్పల్ కలర్కి ప్యారెట్ గ్రీన్ కలర్. ఇప్పుడు నేను చూపిస్తుంది డార్క్ దీన్ని బాటిల్ గ్రీన్, అంటే నిండు ఆకుపచ్చ అంటారు కదా, ఆకుపచ్చకి ఎల్లో కలరు.
చాలా బాగుందండి. ఎల్లో కూడా సూపర్గా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, పర్పల్ కలర్కి ప్యారెట్ గ్రీన్ కలర్ వచ్చింది ఈ శారీ అండి. నెక్స్ట్ అట్లా కలర్స్ అనేది చూపిస్తాను అన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి బాటిల్ గ్రీన్కి ఎల్లో కలర్ మీకు ఇందాకనే చూపించేశాను. నెక్స్ట్ వచ్చేసి చిల్లీ రెడ్ అండి. రెడ్ కలర్కి బాటిల్ గ్రీన్ కలర్. చూడండి ఎంత సూపర్గా ఉందో. ప్రతి శారీ కూడా చాలా హైలైట్గా ఉందన్నమాట. Bottle green colour. Next వచ్చేసి నావీ బ్లూ. బా కలర్స్ అయితే ఏమున్నాయండి. ప్రతి శారీ కూడా చాలా అవుట్ లుకింగ్ సూపర్ ఉంటుందండి. శారీ వేర్ చేసినా కూడా సూపర్గా ఉంటుందన్నమాట. మంచి లుకింగ్ వచ్చేస్తుంది, జార్జెస్ లుక్ వచ్చేస్తుందండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మీకు ఇందాక ఫస్ట్ ఓపెన్ చేసిన పర్పుల్ కలర్కి ప్యారెట్ గ్రీన్ వచ్చింది కదా, ఈ పర్పుల్ కొంచెం లైట్ కలర్ వచ్చేసి డార్క్ గ్రీన్ బ్లౌజ్ వచ్చేసింది. అది కూడా చాలా సూపర్గా ఉంది. నెక్స్ట్ అండ్ లాస్ట్ కలర్ అండి. ఇదిగోండి 6 కలర్స్ కూడా చాలా సూపర్గా ఉంది. ఎల్లోకి బ్లూ కలర్ అనమాట. సూపర్ ఉందండి శారీ మాత్రం. చూసారు కదా, ఈ 6 కలర్స్లో మీకు ఏ కలర్ కావాలన్నా కూడా వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి ఫ్రెండ్స్. అంతేకాదు మీరు కాస్ట్ చెప్పలేదు అనుకుంటున్నారా, ఓన్లీ 1075 ఫ్రీ షిప్పింగ్ అండి. Only 1075 free shipping, all over India ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ శారీస్ అన్నింటినీ కూడా మీరు ఒకసారి లుకింగ్ వేసేసేయండి. చాలా సూపర్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా, ఎక్సలెంట్ క్వాలిటీ అనమాట. సూపర్గా ఉంది. మీకు ఇది కూడా చూపించేస్తాను బ్లౌజ్ అనేది తీసి. చూసారు కదా, ఈ 6 కలర్స్లో మీకు ఏ శారీ కావాలనుకున్నా వెంటనే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.